అందరికీ నమస్కారం. మరణించిన వారు కలలో ఎందుకు కనిపిస్తారు? కనిపిస్తే ఏమవుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. మనం రాత్రి పడుకున్న సమయంలో కలలు రావటం సర్వసాధారణమైన విషయం. ప్రతిరోజు మనకు కలలో ఎన్నో రకాల కలలు వస్తుంటాయి. అయితే మనకు వచ్చే కలకు ఏదో ఒక అర్థం ఉంటుందని కలలో వచ్చే అర్థాలకు స్వప్నశాస్త్రంలో పలు విషయాలను పేర్కొన్నారు. మరి రాత్రి కలలో చనిపోయిన వ్యక్తులు కనిపిస్తే ఏమవుతుంది? మరణించిన వారు మన కలలో కనిపిస్తే అది దేనికి సంకేతం? మన బంధువులు, మిత్రులు మరణిస్తే వారు ఖచ్చితంగా ఏదో ఒక సమయంలో మన కలలోకి వచ్చే ఉంటారు. మీరు ఎప్పుడైనా ఆలోచించారా ఇలాంటి కలలు ఎందుకు వస్తాయి? ఒకవేళ ఇలాంటి కలలు మీకే గనుక వస్తే వాటి గురించి భయపడాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే హిందూ ధర్మశాస్త్రాలలో ఈ కలల గురించిన ఒక శాస్త్రమే ఉంది. అదే స్వప్నశాస్త్రం అని అంటారు. ఇందులో ప్రతి స్వప్నానికి సంబంధించిన పూర్తి జ్ఞానం లభిస్తుంది. ఈరోజు మనం మరణించిన వారు మన కలలో కనపడితే ఏం జరుగుతుందో తెలుసుకుందాం. దయచేసి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలానే వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. స్వప్నశాస్త్రంలో ప్రతి స్వప్నానికి ఒక విశేషం ఉంది. అది మనకు భవిష్యత్తులో ఏం జరగబోతుందో తెలుసుకోవచ్చు. స్వప్నశాస్త్రం ప్రకారం ఎవరైనా ఒక వ్యక్తి అనారోగ్యంతో మృతి చెందితే అదే వ్యక్తి మీ కలలో పూర్తిగా ఆరోగ్యంతో కనపడితే ఆ మరణించిన వ్యక్తి మనకు ఇచ్చే సందేశం ఏమిటంటే అతని జన్మ వేరే మంచి స్థానంలో జరిగింది, ఇక మీరు నా గురించి బాధపడవద్దు అని దీని అర్థం. ఇలాంటి కలలు గనుక మీకు వస్తే ఇక మరణించిన వారి గురించి ఏమాత్రం మీరు ఆలోచించకుండా ముందుకి సాగిపోవాలి. ఇక రెండవది, ఒక వ్యక్తికి అకాల మృత్యువు సంభవిస్తే అతను మీ కలలో అనారోగ్యంతో కనపడితే దాని అర్థం ఆ మరణించిన వ్యక్తి మీతో తన ఏదో ఒక కోరికను చెప్పబోతున్నాడని దాని అర్థం. మీరు దాన్ని అర్థం చేసుకునే ప్రయత్నం చేయాలి. అకాల మరణం సంభవించడం వల్ల ఆ వ్యక్తికి తీరని కోరిక ఏదో ఉండే ఉంటుంది. దానిని అతను పూర్తి చేయాలని అనుకుంటున్నాడు. కానీ ఆ కోరిక తీరకుండానే మరణించాడు. ఒకవేళ మీకే గనక అతని కోరిక గురించి ముందే తెలిసినట్లయితే దానిని తప్పకుండా పూర్తి చేసే ప్రయత్నం చేయాలి. మీరు ఆ కోరికను తెలుసుకొని ఆ మరణించిన వ్యక్తి కోరికను తీరిస్తే అతని ఆత్మ శాంతిస్తుందని నమ్మకం. దానితో పాటు మీ ఇంట్లో సుఖ సంతోషాలు కలుగుతాయి. ఒకవేళ మీకు అతని కోరిక గురించి ముందే తెలిసినా మీరు ఆ కోరికను తీర్చగలిగే స్థితిలో ఉండి కూడా ఆ కోరికను మీరు తీర్చకపోతే అది మీపై చెడు ప్రభావాన్ని చూపిస్తుంది. ఇక మూడవది, ఒకవేళ మీకు కలలో జీవించి ఉన్న వ్యక్తి మరణించినట్లుగా కనపడితే దాని గురించి మీరు భయపడవలసిన అవసరం లేదు. ఎందుకంటే స్వప్నశాస్త్రం ప్రకారం జీవించి ఉన్న వ్యక్తి మరణించినట్లుగా కనపడితే దాని అర్థం ఆ వ్యక్తి ఆయుష్ ఇంకా పెరిగిందని అర్థం. ఇలాంటి కలలు దీర్ఘాయుష్ను సూచిస్తాయి. ఇక నాలుగవది అయితే, మరణించిన వారు మన కలలో కనిపిస్తారు, కానీ ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉంటారు. వారు ఏం చెప్పాలనుకుంటున్నారో మనకు అర్థం కాదు. స్వప్నశాస్త్రం ప్రకారం ఇలాంటి స్వప్నాలు దేనికి సంకేతం అంటే, మరణించిన వారు కలలో కనిపించి మౌనంగా ఉంటే మనం ఏదైతే ఒక పనిని చేయాలని ఆలోచిస్తామో లేదా ప్రస్తుతం ఒక పనిని చేస్తున్నామో ఆ పని మంచిది కాదు అని వారు మనకు సంకేతం ఇస్తున్నారు అని అర్థం చేసుకోవాలి. మనం వెంటనే ఆ పనిని ఆపివేయడం మంచిది. ఒకవేళ మరణించిన వారు కలలో కనిపించి మౌనంగా ఉంటూనే మనల్ని ఆశీర్వదించి వెళ్ళిపోతే దీనికి సంకేతం మనం ఏదైతే పని చేస్తున్నామో లేదా ఆ పనిని గురించి ఆలోచిస్తున్నామో ఆ పనిలో మీకు 100% శుభం కలుగుతుందని, ఆ పని మీరు చేయవచ్చని దాని అర్థం. ఒకవేళ మరణించిన వారు కలలో బాధపడుతూ కనిపిస్తే మీరు చేస్తున్న పని వారికి నచ్చలేదు అని దాని అర్థం. మీరు వెంటనే ఆ పనిని మానుకోవాలి, లేదంటే అది మీకు అశుభాన్ని కలగజేస్తుంది. మన పూర్వీకులు మనకు ఏదైనా చెప్పాలనుకుంటే వారికి కలలు మాత్రమే ద్వారానే వారు అనుకున్నది మనకు చెప్పగలుగుతారు. కానీ వారు చెప్పే సంకేతాలు మనం పట్టించుకోకపోవటం వల్లే మనం ఎన్నో తప్పులు చేస్తూ ఉంటాం. ఒక్కోసారి కలలో మరణించిన వ్యక్తి కనిపించినా ఏదో వస్తువును అడుగుతున్నట్లుగా సైగలు చేస్తారు. లేదంటే ఒక్కోసారి బట్టలు లేకుండా కనిపిస్తూ ఉంటారు, లేదా కాళ్లకు చెప్పులు లేకుండా, లేదా ఆకలితో ఉన్నట్లుగా సైగలు చేస్తూ ఉంటారు. అలా మీకు కనిపిస్తే స్వప్నశాస్త్రం ప్రకారం వారు ఏ వస్తువులైతే లేకుండా ఉంటారో వాటిని మిమ్మల్ని అడుగుతున్నారని అర్థం. అప్పుడు మీరు చేయవలసింది ఏంటంటే, వాళ్ళు ఆకలితో ఉన్నట్లుగా ఉంటే ఆ మరణించిన వారి పేరు మీద మీరు నలుగురికి అన్నదానం చేయాలి, లేదా వాళ్ళు అడిగిన వస్తువులను పేద ప్రజలకు వారి పేరున తలుచుకుంటూ మన సొంత వారికే ఇస్తున్నట్లుగా భావించి దానం చేయాలి. అలా చేస్తే దానం చేసినవి నేరుగా వారికే చేరినట్లుగా భావించాలి. అలా చేయటం వల్ల పితృదేవతలు సంతోషించి మిమ్మల్ని ఆశీర్వదిస్తారు. దూరంగా స్వర్గంలో ఉన్నట్లుగా కలవస్తే దానికి సంకేతం వారికి మోక్షం లభించిందని, వారి గురించి ఇక చింతించవద్దని దానికి సంకేతం.
ఒకవేళ మరణించిన వ్యక్తి ఇంకా తమ ఇంట్లో ఉన్నట్లుగానే కల వస్తే దానికి అర్థం ఆ మరణించిన వారు మీ పైన, మీ ఇంటిపైన ఇంకా మోహాన్ని విడవడం లేదని దాని అర్థం. వారు ఇంకా ఇంట్లోనే ఉండాలని అనుకుంటున్నారని దానికి సంకేతం. ఒకవేళ మీకే గనక ఇలాంటి కలలు వస్తే అమావాస్య రోజు ఆవుకు రొట్టెను తినిపించాలి. విధి ప్రకారం పిండదానం చేయాలి. అలాగే వారి పేరు మీద అన్నదానం కూడా చేయాలి. హిందూ ధర్మం ప్రకారం పితృదేవతలు కూడా దేవతలే. వారు మరణించిన తర్వాత కూడా మన వంశాభివృద్ధి కోసం, మన ఉన్నతి కోసం మనల్ని ఆశీర్వదిస్తారు. ఎవరికైనా కలలో శవయాత్ర కనిపిస్తే దానికి సంకేతం అది ఏమాత్రం అశుభం కాదు. అలా కనిపిస్తే మనసులో ఉన్న కోరికలన్నీ నెరవేరుతాయని దాని అర్థం. మరణించిన వారు కలలో కోపంగా కనిపిస్తే వారు మీ ద్వారా ఏదో ఒక పనిని చేయించాలనుకుంటున్నారని దాని అర్థం. స్వప్నశాస్త్రం ప్రకారం అతనికి తీరని కోరిక ఏదో మిగిలిపోయింది, అది మీ ద్వారా నెరవేర్చుకోవాలని అనుకుంటున్నారు. ఒకవేళ మీకు అది తెలిస్తే నెరవేర్చాలి. ఎవరైనా మరణించిన వ్యక్తి కలలో నవ్వుతూ కనిపిస్తే మీకు రాబోయే రోజుల్లో చాలా సంతోషంగా గడుస్తాయని దాని అర్థం. ఒకవేళ అదే వ్యక్తి ఏడుస్తూ కనిపించినా అది కూడా శుభ శేకమే అని చెప్పబడింది. మరణించిన వారు మన కలలోకి రావడం అనేది చింతించవలసిన విషయమే కాదు. మరణించిన వారు మనల్ని పదే పదే గుర్తు చేసుకుంటున్నారని దాని అర్థం. లేదా వారి గుర్తులు మన మనసులో ఇంకా చెరిగిపోలేదని దాని అర్థం. ఏది ఏమైనా మన పితృదేవతలు ఎప్పుడూ కూడా మన ఉన్నతినే కోరుకుంటారు. మరణించిన తర్వాత కూడా మనకు మంచి చెడు చెప్పే ప్రయత్నం చేస్తారు కదా. అందుకే మరణించినా కూడా దేవతలుగా మారతారు. వారిని కూడా ఎప్పుడూ గౌరవిస్తూనే ఉండాలి. పండగలకైనా సరే చేసుకున్న పిండి వంటల్లో పితృదేవతలకు కొంచెం సమర్పించాలి. తెలుసుకున్నారు కదా మరణించిన వారు కలలో వస్తే దేనికి సంకేతం అని. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.